దయచేసి అందరు కూడా రెండు చేతులు పైకెత్తి భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ్ జానకి.
ఏ సిప్పే డబ్బులు రికార్డు
కొమరం భీం
వస్తుందా?
విజయ సంకల్ప యాత్ర
ఒరే నా పెన్ కరెక్ట్ లేదురా,
ఈ నెల ఇరవై తారీఖున అమ్మవారి సన్నిధానం బాస నుండి ప్రారంభమై మూడు పార్లమెంటు నియోజకవర్గాలు, ఇరవై ఒక్క అసెంబ్లీలు ఈ బస్సు యాత్ర
అరే ముప్పై ఉందిరా ఛార్జింగ్.
చుట్టుముట్టి ఈరోజు ఇందూరు నియోజకవర్గానికి రావడం జరిగింది.
చెప్పిస్తా కాకుండా కాపీ చేసుకున్నాను.
ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు గౌరవ శ్రీ నితిన్ గడ్కరీ గారు, మన ప్రియతమ నాయకుడు, ఇందూరు పార్లమెంటు ఎంపీ గారైన అరవింద్ ధర్మపురి గారికి, జిల్లా అధ్యక్షులు దినేష్ గారికి, పార్లమెంట్ ప్రభారి వెంకటరమణి గారికి, రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారికి, మరియు వేదిక మీద ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ కూడా జై శ్రీరామ్. గత పదేళ్ల భారతీయ జనతా పార్టీ పరిపాలనలో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మనందరికీ తెలుసు. ఉదాహరణకు కొన్నే చెప్తా, అట్లా చెప్పాలంటే వంద సంక్షేమ పథకాలు ఉన్నాయి. మొట్టమొదటగా ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత జన్ధన్ యోజనతోటి బ్యాంక్ జీరో అకౌంట్ తోటి ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ ప్రయాణము. ఎందుకంటే అంతకుముందు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలంటే సాధ్యమైనది కాదు. కరోనా సమయంలో పిట్టలుగా ప్రాణాలు పోతూ ఉంటే వేగవంతంగా వ్యాక్సిన్ తయారు చేసి నూట నలభై కోట్ల జనాలకు ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చిన దేశం ఏదంటే ప్రపంచంలో భారతదేశం మాత్రమే. అదేవిధంగా
కదలకే.
గత మూడు సంవత్సరాల నుండి రేషన్ ఫ్రీ కానీ, ఉజ్వల యోజన కానీ, స్ట్రీట్ వెండర్లకు పదివేల రూపాయల లోన్ కానీ, ముద్రా లోన్లు కానీ, మహిళలకు కానీ, ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క బడుగు బలైన వర్గాలకు, పేదలకు, రైతులకు, మహిళలకు ప్రాముఖ్యత ఇస్తున్న ఈ భారతీయ జనతా పార్టీ మరి ఇన్ని ఇస్తున్న ప్రధానమంత్రికి మనం ఏమి ఇవ్వాలి? ఈ రెండు నెలల లోపల జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి నిజామాబాద్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున మనము మెజార్టీ ఇవ్వాలని, ఎట్లయితే మన డెబ్బై ఐదు వేల ఐదు వందల ఓట్లు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎట్లా గెలిచినో ఇప్పుడు ఒక లక్ష ఓట్లు మనం నిజామాబాద్ నుంచి ఇవ్వాలని మీ అందరు కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక కాంగ్రెస్ ప్రజాస్వామ్యం అంటే కాంగ్రెస్ అని చెప్తుంది. కార్పొరేషన్కు డివిజన్కు ఒక కోటి రూపాయలని అలాట్ చేసి ఎలక్షన్ కన్నా ముందు మొత్తం ఫండ్స్ ఆపేసిండ్రు మున్సిపల్లో. అంటే స్పెషల్ ఫండ్ కానీ, టీఎఫ్ఐడిసి ఫండ్ కానీ, జనరల్ ఫండ్ కానీ. కానీ ముఖ్యమంత్రి ఏం చేసిండు? నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు కొడంగల్కు తీసుకెళ్ళిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వందల కోట్లు తీసుకెళ్ళిండు. ఈ విధంగా ముందే అప్పుల పాలైన తెలంగాణని మిగిలిన ఏదో కొద్ది రూపాయలు మొత్తం కూడా కాల్ చేసుకొని పోయింది. అరే మీరు ఇస్తున్న పైసా కూడా ఇక్కడ ఇవ్వకపోవడం, దాంతోపాటు ప్రతి నియోజకవర్గంలో పది కోట్ల రూపాయలు ప్రకటించిన ఒక నెల క్రితం ప్రభుత్వము, అవి కూడా అభివృద్ధి కాదట. కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్లప్పుడు ఏదైతే మాట ఇచ్చారో దానికోసమట. అంటే ఓడిపోయిన నియోజకవర్గంలో కూడా పది కోట్ల రూపాయలు కాంగ్రెస్ వాళ్ళకట. ఇది ప్రజాస్వామ్యమా? కాంగ్రెస్ కళ్ళబొల్లి మాటలు, అబద్ధపు మాటలతోటి సిక్స్ ఆరు గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మోసపూరితంగా గెలిచింది. గెలిచిన తర్వాత మేము వెంటనే ప్రభుత్వం ఏర్పడితే నాలుగు వేల రూపాయలు నిరుద్యోగులకు అని చెప్పి, రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి అని చెప్పి అనేక హామీలు ఇచ్చి మోసపూరిత కాంగ్రెస్ని ఈ పార్లమెంట్లో బుద్ధి చెప్పాలని మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నా. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బి ఏంటిదో మనకు తెలుసు, చెల్లని రూపాయి అది. తప్పకుండా ఈసారి మనము, మనతో పాటు మన బంధుమిత్రులు, స్నేహబుద్ధం కుటుంబ సభ్యులందరూ కూడా ఏకమొత్తంగా కమలం పువ్వు మన ప్రియతమ నాయకుడు అరవింద్ ధర్మపురి గారిని నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున గెలిపించాలని మీ అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ జై శ్రీరామ్.